హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి spicy మునక్కాడ మసాలా కర్రీ. అచ్చం హోటల్లో తిన్నట్లనే టేస్ట్ అయితే అదిరిపోయిద్ది. దాని ప్రాసెస్ అయితే ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ ఒకటి పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, మిర్చి ముక్కలు అయితే ఒక కప్పు ఇవైతే ఆయిల్లో వేయించుకుందాం. ఆ తర్వాత వచ్చేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం పచ్చివాసన పోయేదాకైతే వేయించుకుందాం. ఇవి కాస్త వేగిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగు టమాటాలు అయితే వేసుకుందాం. ఇదంతా కూడా బాగా కలపెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక స్పూన్ టర్మరిక్ పౌడర్ అయితే యాడ్ చేసుకుందాం. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలపెట్టేసుకుందాం. ఇప్పుడు దీనిపైన అయితే లిడ్ను పెట్టుకుందాం. టెన్ మినిట్స్ తర్వాత అయితే దీనిలోకి అయితే ఒక స్పూను బ్లాక్ పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేసుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. కట్ చేసిన మునక్కాడలు అయితే ఇప్పుడు దీంట్లో యాడ్ చేసుకుందాం. ఇది కూడా మొత్తం కలిపెట్టేసుకుందాం. ఆ తర్వాత అయితే ఒక టెన్ మినిట్స్ మునక్కాడలు కూడా ఉడికేలాగా ఒక టెన్ మినిట్స్ అయితే లిడ్ను పెట్టి వదిలేద్దాం. టెన్ మినిట్స్ తర్వాత అయితే మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరి పేస్ట్ని అయితే యాడ్ చేసుకుందాం.
ఇప్పుడైతే లిడ్ను ఓపెన్ చేసి టేస్ట్కి సరిపడా కారం అయితే యాడ్ చేసుకుందాం. ఇదంతా కూడా కలపెట్టేసుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ అయితే పోసుకుందాం. ఇప్పుడైతే ఒక స్పూన్ ధనియాల పౌడర్ అయితే వేసుకుందాం. కర్రీ అయితే చాలా గ్రేవీగా వచ్చింది. రైస్లోకి చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసే ముందైతే పుదీనా కూడా వేసుకుందాం. ఇలా ఒకసారి పచ్చి కొబ్బరితో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. అంతవాటికి బాయ్ మరి. Thank you for watching.